Tadepalli మండలం గుండిమేడ క్వారీలో జరుగుతున్న ఇసుక అక్రమ తవ్వకాలపై tdp janasena ఆధ్వర్యంలో ఆదివారం నిరసన వ్యక్తం చేశారు. tdp janasena కార్యకర్తలు భారీగా క్వారీ వద్దకు చేరుకుని క్వారీలో ఏర్పడిన భారీ గుంతలను పరిశీలించారు. ముందస్తు సమాచారంతో జేసీబీలు, లారీలు, ట్రాక్టర్లను కనపడకుండా నిర్వాహకులు దాచిపెట్టారని, కృష్ణానదిలో కిలోమీటర్ల పొడవునా అక్రమ తవ్వకాలు జరిపారని tdp janasena నేతలు విమర్శించారు.
ఈరోజు గుండిమెడ, పాతూరు, చిరావూరు ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క ఇసుక రీచ్ల్లో ఏ విధంగా దోపిడీ చేస్తున్నారనేది పరిశీలించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరం కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో చూస్తే అతి దారుణంగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఈ దోపిడీ జరుగుతూ ఉన్నది. మరి ఇంకా వాళ్ళకి రెండు నెలలు మాత్రమే పరిపాలన చేసే అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఉంది. అయినా కూడా మరి భయం అనేది అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుసరులు, మరి విజయసాయి రెడ్డి, మరి వివిధ మరి ఈ ప్రాంతీయ నాయకులైనటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు ఈ ఇసుక దందాకి మరి పాల్పడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు. మరి ఇదే విధంగా మరి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈ ఇసుక దందా జరుగుతూ ఉంది. ఈ ఇసుక దందాన్ని ఆపకపోతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు చూస్తూ ఊరుకోరని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉంటా. ఈ యొక్క ఇసుక గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నారా చంద్రబాబు నాయుడు ఇసుక ఉచితంగా ఇస్తే ఈరోజు దాదాపు కోట్లాది రూపాయలు మరి దాదాపు దోసుకుంటున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇసుక మీదే దాదాపు లక్ష కోట్లు దో దోసుకున్నారు ఈ యొక్క వైసీపీ నాయకులు. మరి ఈ ఒక జేసీబీలు అవన్నీ కూడా మేము వస్తున్నామనే ఉద్దేశంతో పైన ఆ కంపల్లో దాచిపెట్టి ఉంచారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనం చూస్తూ ఉన్నాం అనేక క్వారీలు దాదాపు తాటి చెట్టు లోతున ఈ భూమిలోకి వెళ్ళి ఇసుకని తోడేస్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రజలు కూడా గమనించాలి, ఈ యొక్క వైసీపీ గుండాలు ఏ విధంగా ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారో మరి ప్రజలందరూ కూడా గమనించాలి. అది ఇసుక దందే కాకుండా వైన్ దండ, మరి గ్రావెల్ దండ, మరి మట్టి మాఫియా, అనేక రకాలైనటువంటి మాఫియాలతో ఈ ప్రభుత్వం కాలక్షేపం చేస్తూ ఉంది. ఇంకా వారికి ఎంతో టైం లేదు. రెండు నెలల్లో ఈ ప్రభుత్వానికి దించడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రెవెన్యూ, ఇరిగేషన్, మైనింగ్ అధికారులు పరిశీలించి లారీలు సీజ్ చేశామని చెప్పి పోలీస్ స్టేషన్లో పెట్టామని చెప్పి చెప్తున్నారు. దందా జరుగుతుంది, ఇసుక దందా జరుగుతుంది. మైనింగ్, మద్యము, గంజాయి మాఫియా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా జరుగుతుంది. వైకాపాకి చెలుచుటి వచ్చే రోజులు తొందరలోనే ఉన్నాయి. ఎందుకంటే వైకాపా నాయకురాలైన దుగ్గిరాల జడ్పీటీసీ సభ్యులే ఈ రోజు వైకాపా నాయకులపై కేసులు పెట్టే పరిస్థితి వచ్చిందంటే రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి ప్రజలందరూ కూడా పేదవారికి ఇసుక వెయ్యి రూపాయల కింద ఇసుకని ఐదు వేలు చేశారు ట్రాక్టర్ ఇసుకని. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతులే తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చే దిశగా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో దోచుకోవడానికి ఏది అనర్హం కాదు అని అన్న విధంగా ల్యాండ్, మైన్, వైన్ ఈ రకంగా ఇసుక ఏదైనా సరే తన పరిమితిని మించి వేల కిలోమీటర్లు లోపలికి, అలాగే పది పన్నెండు అడుగులు మేము ఇక్కడికి వచ్చి చూస్తే ఈ రోజున గుండిమెడ, చిర్రావూరు ఇసుక రీచుల్లో ఏదైతే మేము టీడీపీ జనసేన నాయకులం కార్యకర్తలం వందలాదిగా వచ్చి ఇక్కడ పరిస్థితిని సమీక్షించితే ఈ రోజున పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. రోజు వందల వందల లెక్కలో టిప్పర్లు పరిమితిని మించి వాళ్ళకి ఏదైతే క్వాంటిటీ అనుమతి ఉందో దానిని మించి వాళ్ళు పరిమితిని మించి ఇసుక వేసుకుని సామాన్యులకి ఇసుక అందకుండా ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి దోపిడీ చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా లాస్ట్ ఇయర్ జనసేన టీడీపీ ఏదైతే విడివిడిగా వాళ్ళకి జేపీ అసోసియేషన్ వాళ్ళకి వాళ్ళకి కాంట్రాక్ట్ అయిపోయినప్పటికీ లైసెన్స్ పూర్తయిపోయినప్పటికీ అనధికారికంగా ఇసుక తవ్వుతూ దాని మీద మేము ఇరు పార్టీల వాళ్ళం కూడా ఇప్పటి వరకు చాలా పోరాటాలు చేయడం జరిగింది. అలాగే అధికారులకు కూడా వినతి పత్రాలు ఇచ్చి ఎస్పీ లెవెల్లో కూడా మేము కలవటం జరిగింది. కానీ మాకేం తెలియదు, ఏమి జరగట్లేదు అని చెప్పేసి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం ఉండటం, అలాగే మేము ఎప్పుడైతే పరిశీలనకు వచ్చామో ఆ తవ్వే ట్రాక్టర్లను ఆపేసి జేసీబీలను దాచుకోవడం జరుగుతుంది. ఇలాగే కనుక ఈ దున్నపోతు ప్రభుత్వం ఇలాగే ఉన్నట్లయితే పార్టీలు ప్రశ్నించడం కాదు, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొచ్చి విప్లవాత్మకంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా ప్రశ్నిస్తామని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నామండి. Thank you.
ఈ రోజు ఇక్కడ చూస్తే మామూలు అక్రమ రవాణా ఏ విధంగా అక్రమ తవ్వకాలు చేస్తా ఉన్నారంటే గుండిమెడ రీచ్ నుంచి.
నువ్వు అడుగు, ఇందాక అడిగాను, నువ్వు ప్రశ్న అడిగితే.
మేము ఇప్పటికి ఎనిమిది నెలల క్రితం పోయిన సంవత్సరంలో ఇరవై మూడులోనే దీని మీద దాడి చేశాం. ఆ రోజు నాలుగు రోజులు ఆపారు, మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేశారు. ఉన్న జీవోని ఆ పర్మిషన్ అయిపోయింది, ఇవాళతో పరిమితి దాటిపోయింది అయిపోయింది అని చెప్తే దాన్ని మళ్ళీ పెంచుకొని ఏదో చీకటి జీవోలు తీసుకొచ్చి పెట్టారు. ఆ జీవోలు చూ చూపించటంలా ఇప్పటికి కూడా. కానీ అక్రమంగా రేత్రింపగల్లో టన్నులు టన్నులు లారీ లారీలు వేల లారీలు ఇక్కడి నుంచి తరలి పోతానే ఉన్నాయి. అది వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఆ జీవోని చూయించి మేము ఇంత పెంచాం, ఇంత పరిమితి పెంచాం అని చెప్పి చూపిస్తే ప్రజలు దాన్ని నమ్ముతారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీ మండలంలోనే ఎన్ని గ్రామాల వరకు ఈ క్వారీ ఉంది?
మా మండలంలో ఒక గుండిమెడ అని చెప్పి లైసెన్స్ తీసుకొచ్చి చూపిస్తుంది గుండిమెడ. ఇది గుండిమెడ నుంచి గుండిమెడ నుంచి చిర్రావూరు వెళ్ళింది, చిర్రావూరు నుంచి రామచంద్రాపురం వెళ్ళింది, ఇటు చూస్తే కృష్ణా జిల్లాకు కూడా వెళ్ళిపోయారండి. ఆ ధరని కృష్ణా జిల్లా దాకా వెళ్ళిపోయింది. ఆ ఒకడ చోడవరం ఉన్నటువంటి క్వారీ, ఇటు గుండిమెడలో ఉన్నటువంటి క్వారీ కలిపి తోడుతున్నారు ఇక్కడ. అంటే జిల్లాలు కూడా కలిపేశారు ఇసుక తవ్వే తవ్వే విధానంలో. అది ఇక్కడ తెలియజేసి
ఇవన్నీ ఎక్కడికి ఎక్కడికి పేమెంట్ అంతా?
ఈ పేమెంట్ అంతా ఇంకెక్కడికి వెళ్ళిద్దండి? ఇంకా చెప్పేది ఏముంది ప్రత్యేకంగా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే చేరుతుంది. ఇంకా దాంట్లో నో డౌట్. మేము చెప్పేది అదే, ఏదైతే అక్రమంగా తవ్వుతున్న ఇసుక, మద్యం వీటి మీద వచ్చే ఇన్కమ్ మొత్తం అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే చేరుతుంది. ఈ తాడేపల్లిలో ఉన్న ఇసుక క్వారీయే కాదు, రాష్ట్రంలో ఉన్న ఇసుక క్వారీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే చేరుతున్నాయి. ఆ ఎలక్షన్ల కోసం వాడటానికి దాచిపెట్టినట్టున్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో అలాగే మా తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి గుండిమెడ గ్రామంలో యథేచ్ఛగా తాగుతున్నటువంటి ఇక్కడ అక్రమ ఇసుక ఆపుతానికి టీడీపీ జనసేన కలిసి ఈరోజు ఉమ్మడిగా దీన్ని సందర్శించడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఈరోజే కాదు, ఇంతకుముందు మేము గత నాలుగైదు సార్లు నాలుగైదు నెలల క్రితం పోయిన సంవత్సరంలో ఇరవై మూడులో కూడా చేసాం. మమ్మల్ని అందరూ అక్రమ అరెస్టులు కేసులు పెట్టి ఆ రోజు లేదా ఆ రెండు రోజులు ఆపుతున్నారు తప్పించి ఈరోజు కూడా మేము వచ్చామని తెలిసేసరికి ఉదయం దాకా తోలారు. ఇదిగోండి పద్దెనిమిదో తారీఖు అని చెప్పి ఇవాళ ఇవాళ డేట్తో కూడా పొద్దున కూడా ఆల్రెడీ లారీలు తిరిగినాయి ఇక్కడి నుంచి. కానీ మేము వస్తున్నామని తెలిసేసరికి వెంటనే లారీల్ని ఇక్కడ ఉన్నటువంటి జేసీబీల్ని మొత్తాన్ని కూడా తరలించేసి అక్కడ ఎక్కడో దాచిపెట్టేశారు, అడవిలో దాచినట్టు. మేము ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో నడిచి వెళ్తే అక్కడ పది ప్రొక్లైన్లు ఉన్నాయి. దాన్ని మీడియా మిత్రులందరూ కూడా దాన్ని చూశారు. అక్కడ పది ప్రొక్లైన్లతో ఇక్కడ జరుగుతుంటే ఏ స్థాయిలో అక్రమ ఇసుక జరుగుతుందో మేము దాన్ని వెలికి తీసి, ఇప్పుడు కాదు ఇది ఆరు నెలల నుంచి నడుస్తూనే ఉంది. దీని మీద మేము జనసేన టీడీపీ ఏదైతే ఈ పోరాటాన్ని మొదలుపెట్టామో ఇది ఆపిందాకా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆపని పక్షంలో లారీలను అడ్డుకుంటాం. అదే లారీలు కూడా వినపోతే అధికారుల దగ్గరికి వెళ్ళి అధికారుల ఆఫీసుల మీద ముట్టడిస్తాం. ఏదైతే మేము టీడీపీ జనసేన పొత్తులో వెళ్ళి ఆ కార్యక్రమాన్ని పూర్తిగా ఇక్కడ ఇక్కడి నుంచి క్వారీ ఆపేదాకా మేము అందరం నిరసన తెలియజేస్తూనే ఉంటాం. దీన్ని అడ్డుకొని ఆపిందాకా మేము దీని దీని మీద ఫైట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన.
కానీ మీరు ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు ఇటు వైసీపీ వాళ్ళు.
ఇది అసలు గత ప్రభుత్వంలో ఉచిత ఇసుక ఇస్తా ఉంటే మేము దీనికన్నా మెరుగైన విధానం తీసుకొస్తాం, ఇసుక ఉచితంగా అందిస్తాం అని చెప్పి వచ్చిన ప్రభుత్వం ఒక కంపెనీకి అప్పచెప్పి ఉమ్మడి జిల్లాకి ఇరవై కోట్లు సబ్లీజ్ అంటే అధికారికంగా కాదు, సబ్లీజ్.
ఏదైతే వైకాపా నాయకులు ప్రతిపక్ష నాయకుల మీద అభియోగాలు మోపుతున్నారో వారు చెప్పేది నిజమైతే నిన్నటిదాకా కూడా కోరీ రన్ అయింది. ఇవాళ సడన్గా తెల్లార తెల్లారగట్ట ఆరు గంటల దాకా కూడా లోడ్లు అయినాయి.
గోదావరి జిల్లాలో కొవ్వూరులో ఒక వ్యక్తి ఇరవై కోట్లు ముందు చెల్లించాడు.
దాని స్లిప్పులు మేము మిషన్ల దగ్గరికి వెళ్ళి సేకరించడం కూడా జరిగింది.
అతను ఇసుక భూగర్భ జలాల ఏజెన్సీ అది కొనుక్కోవాలా, అతను డబ్బు కూడా లెక్కబట్టం కానీ అదంటే పరిమితులు కాదు, అది అనధికారికంగా ఎంతైనా దొరుకుకోవచ్చు, అది లాభం నష్టం అనేది.
మరి మీడియా ముఖంగా మీరు కూడా ఇవాళ మాతో పాటు క్వారీ సందర్శించారు. వాళ్ళకి నిజంగా అధికారికంగా కన్నా ఈ కోరీ రన్ అయితే ఇవాళ ఎందుకు కోరీ రన్ చేయట్లేదు? దానికి వైకాపా నాయకుల దగ్గర సమాధానం ఉంటే ఇక్కడ తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు మేము ఇక్కడ ఉన్నాం.
అతను మామూలుగా ఇసుక వ్యక్తి ఇరవై కోట్లు అప్పగించాడు. ఆ ఇరవై కోట్లకు తగ్గట్టు అతను కొనుక్కోలేకపోవటం, నష్టాలు పాలయ్యి ఆత్మహత్య.
వాళ్ళు సమాధానం చెబితే అప్పుడు వారనే మేము రాజకీయం కోసమే దీన్ని చేస్తున్నామని ప్రజలు నమ్ముతారు.
అటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఎట్లా ఉందంటే ఇసుక నుంచి దాన్ని కూడా మామూలుగా ఒక కొన అంటే అది కూడా ఒక వ్యాపారంతో వచ్చారు.
ఏదైతే ఇవాళ చూసుకున్నట్టయితే నిర్మానుషంగా ఇవాళ కోరీ రన్ చేయట్లా. మరలా మేము వెళ్ళిన గంటలో కోరీ రన్ అయిద్ది.
గత ప్రభుత్వంలో ఉచితంగా దగ్గర నుంచి ఉమ్మడి జిల్లాకి ఇరవై కోట్లు నీ లాభం నువ్వు తీసుకో, ఎంత దోచుకుంటావు, ఈ వంద కోట్లు
అయినా దీన్ని అడ్డుకుంటాం. ఎందుకు అడ్డుకుంటున్నామంటే ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఖనిజ సంపద.
భావితరాల సంపదని ఇష్టానురీత్యం దోచుకుంటే వైకాపా నాయకులు చూస్తాకి మేము ప్రతిపక్షాన ప్రజల పక్షాన పోరాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వంద కోట్లు దోచుకోగలవా, కోట్లు దోచుకో. ఇక్కడ చూస్తే గుడిమేడ మొన్నటి వరకు గత నాలుగైదు నెలల క్రితం ఒక ధర్నా చేస్తే ఆపారు. అప్పుడు పూర్తిగా అతను దవ్వేసుకున్నారు.
దాని నిమిత్తమే తప్ప మా రాజకీయ లబ్ధి కోసం అయితే మేము ఇటువంటి కార్యక్రమాలు చెయ్యం.
దాని తర్వాత మరి లాభం సరిపోయిందో దాని అతను కట్టం కట్టలేదు. అతని నుంచి మళ్ళీ వేరే ఉంటారు.
మేము ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాడతాం, అధికార పక్షంలో ఉంటే వారికి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేయటమే మా ధ్యేయం.
ఆ విధంగా ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఉన్నారు. అక్రమంగా భూగర్భ జలాలు వచ్చి ఈ ఇసుకను దోచుకుంటా ఉన్నారు.
టీడీపీ జనసేన టీడీపీ జనసేనతోనే ఈ ప్రజలకి సుఖ సంతోషాలు కష్టాలు తొలుగుతాయి, యువతకి ఉద్యోగ అవకాశాలు, ఆగిన అమరావతి, ఆగిన పోలవరం కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే పూర్తవుతాయని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.
కాబట్టి దీన్ని అరికట్టే దానికోసం మేము ఈరోజు ఈ చేయగానే చూస్తూ మాత్రంగా చేశారో తెలియదు, నిన్న అధికారులు అంటే
జరగబోయేది కూడా అదేనని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
శాఖ కానీ డిపార్ట్మెంట్.
అరికట్టాలి ఇసుక మాఫియా, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ. అరికట్టాలి ఇసుక మాఫియా, అరికట్టాలి ఇసుక మాఫియా, అరికట్టాలి ఇసుక మాఫియా, అరికట్టాలి ఇసుక మాఫియా. ఇవ్వాలి ఉచిత ఇసుకను, ఇవ్వాలి ఉచిత ఇసుకను, ఉచిత ఇసుకను, ఉచిత ఇసుకను, ఉచిత ఇసుకను.
అక్రమ ఇసుక దందా, అక్రమ ఇసుక దందా, అక్రమ ఇసుక దందా, అక్రమ ఇసుక దందా, అక్రమ ఇసుక దందా. జగన్ రెడ్డి మూర్ఖత్వం.